హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మోడల్ హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో మీకైతే ఇలా కనిపిస్తుంది. సో ఇక్కడ హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఇక్కడ ముడతలు అనేవి రాకుండా, అదేవిధంగా ఈ ప్లేస్లో కూడా మనం ముడతలు అనేవి రాకుండా ఎలా కట్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే క్లియర్గా చూద్దాం. సో క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డ్ అయితే చేసేసుకోండి. ఒకేసారి మనం రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కిందకి ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఇదేమో ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఆ తర్వాత పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ మార్క్ చేసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం, అంటే ఇక్కడ మనం పైపింగ్ వేస్తాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్ యొక్క పొడుగు, ఇక్కడ నాకు హ్యాండ్ యొక్క పొడుగు ఎంత కావాలి అంటే 10.2 ఇంచుల హ్యాండ్ యొక్క పొడుగు కావాలి. సో 10.2 ఇంచుల హ్యాండ్ యొక్క పొడుగుకి ఇక్కడ పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ అయితే యాడ్ చేస్తున్నా. ఎందుకంటే చేతులు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ ఏం నోట్ చేసుకున్నాం, హ్యాండ్ యొక్క పొడుగు. అదేవిధంగా మోచేయి దగ్గర ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే 10 ఇంచులు. 10 ఇంచుల సగం ఎంత, 5 ఇంచులు. 5 ఇంచులకి మార్కింగ్ అయితే చేసేసుకోండి. సేమ్ అదేవిధంగా ఇప్పుడు మనం కట్ చేసుకున్న హ్యాండ్స్ వచ్చేసి మనకి మోచేతి వరకు ఉన్న చేతులు, ఎల్బో హ్యాండ్స్. ఎల్బో హ్యాండ్స్కి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు తీసేసుకోవాలి. 3.5 ఇంచులు తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. అదేవిధంగా బాడీ మెజర్మెంట్ యొక్క చంక కొలత ఎంత ఉంది అంటే 15 ఇంచుల చంక కొలత అయితే ఉంది. 15 ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఎంత వస్తుంది, 7.5. ఇదిగోండి 7.5 అనేది ఇక్కడ తీసుకోండి. 0 అనేది ఈ డౌన్ దగ్గర తీసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. ఇది హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. సైడ్కి లూజు టైట్ చేసుకోవడానికి ఇక్కడ 1.5 ఇంచు కానీ 2 ఇంచులు కానీ తీసేసుకోండి. కానీ ఒకటి గుర్తుపెట్టేసుకోండి, హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఇలా స్ట్రైట్గా అయితే స్టిచ్ చేయొద్దు, జస్ట్ ఇట్లా కర్వ్ లాగా స్టిచ్ చేసుకోవాలి. కొంచెం కర్వ్ లాగా స్టిచ్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుండి 2 ఇంచులు తీసేసుకొని ఇలా ఒక గీత గీసేసుకోండి. ఈ గీత దగ్గర కిందికి పావించు డౌన్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఉంది కదా, ఇక్కడ వరకు ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి నార్మల్ హ్యాండ్స్. కానీ ఇప్పుడు నేను ఏం చెప్పినా మీకు రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్ చూపిస్తా అన్నాను కదా, దానికోసం ఇక్కడ పైన ఎక్స్ట్రా పఫ్ అనేది తీసుకోవాలి. సో నేను ఇక్కడ 3.5 ఇంచుల ఎక్స్ట్రా పఫ్ అనేది తీసుకుంటున్నా. కొంచెం ఎక్కువ లేచినట్టుగా ఉండాలి అనుకుంటే 3.5, కొంచెమే చాలు అనుకుంటే 2, 2.5 అట్లా తీసేసుకోండి. తీసేసుకొని ఇక్కడ నుండి 3.5 ఇంచులు తీసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి. ఈ లైన్ దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసేసుకున్న తర్వాత ఇదిగోండి ఇప్పుడు ఇది ఎంత పొడుగు ఉందో తీసేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకుంటే మీకు వచ్చేసి ఇవి రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్ హ్యాండ్స్. ఓకే, మరి వీటికి లోతు తీయాలా వద్దా అంటే మీరు ఏ హ్యాండ్స్ కట్ చేసుకున్నా కూడా లోతు అనేది తీయడం కంపల్సరీ. ఇదిగోండి ఇది కట్ చేసుకునేటప్పుడు ఇక్కడ మనం ఖర్చు మార్కులు అనేది పెట్టుకోవాలి. ఎక్కడ పెట్టుకోవాలి అనేది ఒకసారి చూడండి.
ఓకే, ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో ఖర్చు మార్కులు అనేవి పెట్టుకోవాలి. ఖర్చు మార్కులు పెట్టుకున్నప్పుడు ఈ ప్లేస్లో మనం కుచ్చులు అనేవి పెట్టుకోవాల్సి ఉంటుంది. అక్కడ ఒక ఖర్చు మార్క్ పెట్టుకోండి, ఈడ కూడా ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. ఇప్పుడు మనం లైనింగ్ కట్ చేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, సేమ్ అదే విధంగా లైనింగ్ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలి, కుచ్చులు ఎక్కడి నుండి ఎక్కడికి పెట్టుకోవాలి అని చూద్దాం. ఇప్పుడు వీటికి పైపింగ్ వేయాలి అంటే ఫస్ట్ వీటికి బార్డర్ ఉంది కదా, బార్డర్ ఉన్నప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్కే పైపింగ్ వేసేసుకోండి, ఎందుకంటే మనకి కరెక్ట్గా అందాజ అనేది తెలుస్తుంది. ఇక్కడ మీరు కనుక అబ్జర్వ్ చేస్తే నేను నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేస్తున్నా. ఒకవేళ మీకు నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ రాకపోతే మనం మిషన్లో ఏం సెట్టింగ్స్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ నేను ఛానల్లో పోస్ట్ చేసినాను, ఒకసారి చూడండి. సో ఇప్పుడు నేను చూపించిన విధంగా ఫస్ట్ పైపింగ్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ చేసుకొని ఆ తర్వాత లైనింగ్ స్టిచ్ చేసుకోండి. ఎందుకంటే కేవలం మనకి బార్డర్ ఉంది కాబట్టి మాత్రమే ఇలా స్టిచ్ చేసుకోమని చెప్తున్నా. లేదు అనుకుంటే ఖచ్చితంగా మీరు ఫస్టే లైనింగ్కి మాత్రం స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఖర్చు మార్కులు అయితే నేను పెట్టుకుంటా, ఎందుకంటే కొంచెం ముడతల్లాగా కానీ లేదంటే ఇట్లా రౌండ్గా తిరిగినట్టు కాకుండా మంచిగా ఉంటుంది అనేసి. నెక్స్ట్ నేను నెక్కి థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసేటప్పుడు థ్రెడ్ అనేది ఎక్కడ స్టిచ్ చేసి చూపియ కదా, ఇదిగోండి హ్యాండ్కి మాత్రం రివర్స్లో స్టిచ్ వేసేసుకోండి. ఎందుకు అనంటే మనం బ్లౌజ్ వేసుకునేటప్పుడు ఏమవుతుందంటే లైనింగ్ బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇలా స్టిచ్ చేస్తే మనకి లైనింగ్ అనేది బయటికి రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకే, ఇదిగోండి ఈ విధంగా స్టిచ్ చేసుకొని ఒకసారి పైన ప్రెస్ చేసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఐరన్ అయినా చేసుకోండి, లేదు అనుకుంటే ఏం ప్రాబ్లం అయితే ఉండదు. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకొని నెక్స్ట్ ఏం చేయాలి, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి మొత్తం రౌండ్గా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉన్నంత కట్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ మనం లైనింగ్కి ఖర్చు మార్కులు పెట్టుకున్నాం, అక్కడ సేమ్ అదే ఖర్చు మార్కులు మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఖర్చు మార్కులు పెట్టేసుకోండి. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ తీసుకున్నాం కదా మనం పైన 3, 3.5 ఇంచులు, అక్కడ వరకు ఖర్చు మార్కులు తీసుకోండి. ఇప్పుడు ఈ ప్లేస్లో కుచ్చులు అనేవి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కుచ్చులు ఎలా స్టిచ్ చేస్తున్నాను అనేది మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. కింది నుండి మనకి పైకి చూస్తున్నట్టుగా అక్కడ నుండి ఇటు సైడ్కి స్టిచ్ అయితే వేసేసుకున్నాను కదా. ఇదిగోండి పావించ్ కంటే కొంచెం ఎక్కువ, హాఫ్ ఇంచ్ కంటే తక్కువ ఉండే విధంగా కుచ్చు అయితే పెట్టేసుకున్నా. మిడిల్కి చూస్తున్నట్టుగా పెట్టిన. నెక్స్ట్ ఇప్పుడు ఇటు సైడ్ కూడా మళ్ళీ మిడిల్కి చూస్తున్నట్టుగానే, అంటే మనకి కుచ్చులు అనేవి ఆపోజిట్ డైరెక్షన్లో వస్తాయి అని అన్నట్టు, రైట్ నుండి పైకి, లెఫ్ట్ నుండి కూడా పైకి అలా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి షోల్డర్ పైన కుచ్చు అనేది మంచి నీట్గా కనిపిస్తుంది. లేదు రివర్స్లో వేస్తే కుచ్చు అనేది నీట్గా అయితే రాదు. చూడండి మీకు ఎలా కనిపిస్తుంది అనేసి.
సో ఈ విధంగా మనం రెడీ చేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. దీన్ని మళ్ళీ మనం ఇక్కడ షోల్డర్ పైన జాయింట్ అయితే వేసేసుకోవాలి. షోల్డర్ దగ్గర చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఎలా స్టిచ్ చేసుకోవాలి అని అంటే ఇక్కడ మనకి మిడిల్లో షోల్డర్ పైన కుట్టు అనేది లేకుండా స్టిచ్ చేసినాం. దీని యొక్క కటింగ్ స్టిచ్చింగ్ కావాలి అనుకుంటే దీనికంటే ముందటి వీడియోలో పోస్ట్ చేసినాను చూడండి. సో ఇప్పుడు హ్యాండ్ యొక్క మిడిల్ కచ్ మార్క్ ఉంది కదా, ఆ కచ్ మార్క్ ఈ కచ్ మార్క్ పైన పెట్టేసుకొని హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు మనకి చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే హ్యాండ్ క్లాత్ కానీ బాడీ క్లాత్ కానీ అస్సలు లాగద్దు. జస్ట్ ఒక దానిపైన ఒకటి పెట్టి స్టిచ్ చేసుకోండి. బై మిస్టేక్ మీకు బాడీ పార్ట్ హ్యాండ్ పార్ట్ కరెక్ట్గా మ్యాచ్ కాలేదు అని మీరు అస్సలు లాగద్దు. మ్యాచ్ కాలేదనుకోండి అతుకు పెట్టండి, లేదు అంటే ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు స్టిచ్ చేసి వదిలేయండి. అంతేగాని అటాచ్ అయితే లాగడం మాత్రం లాగద్దు. లాగకపోతే మీకు ముడతలు అనేవి రావు. ఓకేనా? అండ్ మనం హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు స్ట్రైట్గా స్టిచ్ చేస్తాం. ఫిట్టింగ్ కొంచెం కర్వ్ లాగా స్టిచ్ చేస్తే కింది సైడ్ కూడా ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మనకి కింద గేరా పార్ట్కి కుచ్చులు అనేవి సమానంగా రావాలి అంటే ఎలా స్టిచ్ చేసుకోవాలి అండ్ లాంగ్ ఫ్రాక్ యొక్క సైడ్ జాయింట్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా నేను క్లియర్గా పోస్ట్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్టెప్ బై స్టెప్ చూసుకుంటూ ఫాలో అవుతూ లాంగ్ ఫ్రాక్ కానీ లేదు అంటే సేమ్ ఇదే మెథడ్లో బ్లౌజ్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఈ విధంగా సేమ్ ఇదే ప్యాటర్న్లో మనం రెండు చేతులు అయితే స్టిచ్ చేసుకోవాలి. అండ్ ఒకసారి స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకొక కుట్టు వేస్తాను చూడండి, అది వచ్చేసి మనకి ఈక్వల్గా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి, అప్పుడే సెట్ అయిపోతుంది.